హల్లెలూయా. ఎంత గొప్ప ధన్యత అండి. 76 ఏళ్ళు తన జీవితంలో ఒక 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు విగ్రహారాధన చేసినటువంటి వ్యక్తి, ఆకు పూజలు, కుంకుమార్చనలు, పొర్లుదండాలు, మడిగట్టుకొని ప్రదక్షిణలు చేయడము, తీర్థయాత్రలు ఎన్ని చేసినాడండి ఆయన. చివరకు సత్యాన్ని తెలుసుకొని ఆ ప్రభువులో ఆనందించాడు. హల్లెలూయా. ప్రభువులో ఆనందించాడండి మా నాన్న. అవును, ప్రభులో ఆనందం ఉంది, ప్రభులో సంతోషం ఉంది, ప్రభులో నెమ్మది ఉంది, ప్రభులో జ్ఞానం ఉంది, ప్రభులో వివేచన ఉంది, ప్రభులో ఆలోచన ఉంది. ప్రభు మనకు బుద్ధి నేర్పుతాడు, ప్రభు మనకు సమాధానం ఇస్తాడు, ప్రభు మనకు సంతోషాన్ని ఇస్తాడు, ప్రభు మనకు నెమ్మదినిస్తాడు, ప్రభు మనకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, ప్రభు మనల్ని ధనవంతులుగా చేస్తాడు, ప్రభు మనల్ని అన్ని విధాలుగా ఐశ్వర్యవంతులుగా చేస్తాడు, ప్రభు మనల్ని మహిమపరుస్తాడు, మహిమతో నింపుతాడు, ప్రభు మనల్ని జీవంతో నింపుతాడు, ప్రభు మనల్ని ఆత్మతో నింపుతాడు, అన్ని రకాలుగా ఆశీర్వదిస్తాడండి. హల్లెలూయా. అందుకే దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు, అమ్మా చిన్న పిల్లలారా, విగ్రహముల జోలికి దేనిని విగ్రహంగా, కొంతమంది వాళ్ళ భార్యనే విగ్రహంగా చేసుకుంటారు, కొంతమంది తమ భర్తలను విగ్రహంగా చేసుకుంటారు, కొంతమంది పిల్లలను విగ్రహంగా చేసుకుంటారు. నేను చెప్తున్నాను, మీ పిల్లలను కానీ, మీ భర్తను కానీ, మీ భార్యను కానీ, ఎవరినే కానీ విగ్రహంగా చేసుకోవద్దు. ప్రభువును మాత్రమే మనం ఎక్కువగా ప్రేమించాలి. నాకంటే మీరు దేనిని ఎక్కువగా ప్రేమించకూడదని ప్రభు చెప్తున్నాడు. ప్రభువును ప్రథమంగా ప్రేమించాలి, తర్వాతనే అందరూ, తర్వాతనే భార్య, పిల్లలు, కుటుంబము, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బంధుమిత్రులు, ముఖ్యంగా మన సంఘము. దేవుని తర్వాత ప్రభు అదే చెప్తున్నాడు, దేనిని మీరు విగ్రహముగా, ప్రభువు కంటే దేన్నైనా ఎక్కువగా ప్రేమిస్తున్నావు అనుకో, అయిపోయిందా, అదే నీకు విగ్రహము. గుర్తుపెట్టుకోండి, వింటున్నారమ్మా? ప్రభువు కంటే నువ్వు దేన్నైనా ఎక్కువగా ప్రేమిస్తున్నావు అంటే అదే నీకు విగ్రహము, అదే నీకు విగ్రహం. ఇక్కడ కూర్చొని ఉంటారు, మధ్యాహ్నం పూట ఏమైనా సీరియల్ ఉన్నాయమ్మా? ఆదివారం సీరియల్ ఉన్నాయా? దాని మీద పెట్టింటారు మనసు, ఎప్పుడెప్పుడు అయిపోతుందో పోయి మళ్ళీ అది చూద్దామని. అంటే నువ్వు ఏం విగ్రహం చేసుకున్నావు? ఆ సీరియల్ను విగ్రహంగా చేసుకున్నావు, ఆ సినిమాను విగ్రహంగా చేసుకున్నావు. లేకపోతే ఇంటికి పోవాలని అంటారు కొంతమంది, ఎప్పుడెప్పుడు అయిపోతా ఇంటికి పోదాం అంటే ఇంటిని కూడా నువ్వు విగ్రహంగా చేసుకున్నావు.
కొంతమంది పిల్లల్ని విగ్రహంగా చేసుకుంటున్నారు, కొంతమంది భార్యను విగ్రహంగా చేసుకుంటున్నారు, కొంతమంది భర్తను విగ్రహంగా చేసుకుంటున్నారు, కొంతమంది ధనమును విగ్రహంగా చేసుకుంటున్నారు, కొంతమంది ఏమో బంగారును విగ్రహంగా చేసుకుంటున్నారు, కొంతమంది ఏమో అమ్మా వెండిని విగ్రహంగా చేసుకుంటున్నారు, కొంతమంది ఏమో క్రైస్తవుల్లో కూడా ఆమె కోరిక కోరిందంట ఒక ఆమె, పాస్టర్ కూతురే, నాకు హిందువుల ఆచారంలోనే పెళ్లి చేయరు అనిందంట. అభ్యంగ స్నానం కూడా అడగలే ఆమె, ఎట్నో అన్ని స్నానాలు అడగాల్సింది, రకరకాల పన్నీటి స్నానము, అభ్యంగ స్నానాలు. చూడండి కోరికలు ఎలా ఉంటాయి మానవులకు. అంటే ఆమెకి ఏం విగ్రహము? ఈ ఆచారంలో పెళ్లి చేసుకోవాలి, పసుపు పూయించుకోవాలా, గంధం పూయించుకోవాలా, అభ్యంగ స్నానం చేయించుకోవాలా, పన్నీటి స్నానం చేయించుకోవాలా, ఈడు వరకు దిగేసుకోవాలా, నడుము వడ్డానం పెట్టుకోవాలా, వంకాయలు పెట్టుకోవాలా, నుదుటిన ఏంటి అమ్మ అవి బిళ్ళలు, పాపిడి బిళ్ళలు పెట్టుకోవాలా, మళ్ళా ఈ చెంపలకు సార చెంపలు పెట్టుకోవాలా. ఎన్ని ఆశలండి మనిషికి. ఇవన్నీ చచ్చిపోవాలా. హల్లెలూయా. దేనిని నువ్వు విగ్రహంగా, ముక్కురాయి కావాలా కదా, లేకపోతే అదే ఫీలింగ్ లేదే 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 అని, అదొక విగ్రహం, విగ్రహమేనండి. అందుకే దేనిని విగ్రహంగా చేసుకో పరిత్యజించాలి. ప్రభు కావాలంటే అన్నీ కావచ్చు, తినాల్సిందే, కట్టుకోవాల్సిందే, ఉండాల్సిందే. కానీ ప్రభు ఏం చెప్పినాడు? అన్నీ మితంగా ఉండాలి. తినడం అధికమైందనుకో టుపుక్కని పగిలి సచ్చవు. ఏది అధికం కాకూడదు, తినడం అధికం కాకూడదు, కోరికలు అధికం కాకూడదు. ఏం చెప్పినాడు? తగు మాత్రం ఉండండి అన్నాడు. దైవభక్తి గల స్త్రీలు ఎట్లా ఉంటారో నేను కూడా మీకు పర్మిషన్ ఇస్తున్నా, సింపుల్గా ఉండండి. ఒక్క చైను, ఒక్క ఉంగరం, సింపుల్. ఎంత సింపుల్గా ఉంటే అంత అందంగా ఉంటామా కాదమ్మా? ఓకే, మీరే చెప్పండి. ఇప్పుడు సింపుల్గా ఉండడమే కోరుకుంటున్నారు యవనస్తులు, వాళ్ళ జ్ఞానం పెరిగింది. ఇప్పుడు సింపుల్గా ఉండడం నేర్చుకోవాలి. దైవభక్తి గల స్త్రీల వలె, దైవభక్తి గల పురుషుల వలె మనం ఉండాలి. దేనిని విగ్రహముగా నాకు అదే కావాలని అంటే ఎత్తిపోయింది నీ భక్తి, నీ భక్తి ఎత్తిపోయింది, నీ భక్తి లేదు, ఇంకా ప్రభులో లేవు, నువ్వు తొలగిపోయినావు.
ఒకనికి ఆశ పుట్టింది దైవ సేవకునికి ఫోర్చర్ కారు కొనాలని. ఆ కారులో అందరి సేవకుల కంటే నేను పెద్ద కారులో తిరగాలని ఒక కోరిక. డబ్బు లేవు, డబ్బులు లేవు, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? అందుకే ఒక పండగ పెట్టినాడు. పండగ పెట్టినాడు ఒకటి పండగ. మీరు పండగకమ్మా అందరూ నవధాన్యాలు తీసుకురావాలి, ఇంత వెండి తీసుకురావాలి, ఇంత బంగారు తీసుకురావాలని పెట్టినాడు. అన్నీ తీసుకొచ్చినారు. దిక్కోళ్ళు ఏం చేస్తారు ప్రజలు? గొర్రెలు ఏం చెప్తే అది తింటారు. అన్నిది బైబిల్లో ఎక్కడ రాయబడిందన్నా అని అడగాల్సింది వాళ్ళు. అడిగింటే బాగుండు, అడగలే. అన్నీ అమ్మినాడంట ఒకే బంగారం అంగడి ఆయనకు. ఫోర్చర్ కారు తెచ్చుకున్నాడు. ధనాపేక్ష సకల కీడునకు మూలం. ధనాపేక్ష, కొంతమంది ధనాపేక్షలో పడి ఉరి వేసుకొని చనిపోయిరి అని రాయబడిందండి. ఊరేసుకోవాల్సి వస్తుంది ధనాపేక్ష ఎక్కువైతే, అవునా కాదా? ఉదాహరణకు చెప్తాను నేను. నలుగురు యవనస్తులు ఉన్నారంట. వాళ్ళు రే బాగా సంపాదించుకోవాలరా, మంచి బిల్డింగ్ కట్టుకోవాలరా, మంచి కారులో తిరగాలరా అనుకున్నారంట నలుగురు. అయితే ఏం చేద్దాం, పనులు చేస్తే డబ్బులు ఆడికాడికి వస్తాయి, ఏం సరిపోవు. వ్యాపారాలు చేద్దామా, పెట్టుబడి లేదు. అన్నీ బాగా ఆలోచించినారంట. ఒరేయ్ ఒక్కటే ఉందిరా సొల్యూషన్, ఏంది? హైదరాబాద్ పోయి పెద్ద బంగారం అంగడి దోసుకుందాం, మన తెలివితేటలు అన్నీ ఉపయోగించాను. పోయినారంట హైదరాబాద్ పోయి పెద్ద బంగారం అంగడిని పోగొట్టినారు. తెలివి ఎంత ఉపయోగించి దోచుకున్నారు. బొంబాయికి వెళ్ళిపోయినారు. బొంబాయిలో ఒక లాడ్జింగ్లో దిగినారు. దిగి ఒక మనిషి పోయి మాట్లాడుకొచ్చినాడు, ఒక బంగారం అంగడిని దోలుకొచ్చుకున్నాడు. వానికి అమ్మాలని డిసైడ్ అయ్యి రేటు మాట్లాడుకొని ఇంకా అంతా డబ్బులు తీసుకునే ముందర పోలీసులు వచ్చినారు. ఆ బంగారం కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు, పట్టుకున్నాడు. ఇంక ఏడుందమ్మా వీనికి బిల్డింగ్, బంగ్లా ఏడుంది, కారు ఏడుంది, జైల్లో ఉన్నాడు. దురాశ దుఃఖానికి చేటు. దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణము కంటాది, మరణము కంటాది. ధనాపేక్ష సకల కీడునకు. ధనాపేక్షలో కొంతమంది పడి ఉరివేసుకొని ఉరివేసుకున్నారు. అందుకే ధనాపేక్షను చంపివేయుడి అని రాయబడిందండి లేఖనంలో. ఏం చంపాలంటమ్మా?
కొన్ని చంపాలి. దేవునిలో మనం ఉండాలంటే కొన్ని చంపాలి. శరీరాన్ని చంపాలి, దురాశలను చంపాలి. ఆశ ఉండొచ్చు కానీ దురాశ ఉండకూడదు. ఎప్పుడన్నా పుడుతుంది మనకు మటన్ తినాలనిపిస్తుంది, మంచిదే ఆశ, కానీ దురాశ ఉండకూడదు. దొంగతనం చేసి తెచ్చుకోవాలనుకోవడం దురాశ అండి. దోచుకొని వచ్చుకొని అట్లా పోయి ఏడన్నా పొటేలు ఎత్తుకొచ్చుకొని తిందామనేది దురాశ. ప్రతిదీ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దయచేసి మీ జీవితంలో దేనిని విగ్రహముగా చేసుకొనవద్దు. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ మోకరించి విన్న వాక్యాన్ని గుర్తు చేసుకుంటూ ప్రార్థన చేయండి. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ లోకము దుష్టుని యందు ఉన్నది. మీరైతే ఈరోజు సత్యవంతుని యందు ఉన్నారు. అక్షయుడగు దేవుని యందు మీరున్నారు. నిజమైన దేవుని యందు మీరున్నారు. మీరెంతో గొప్ప ధన్యులు, మీరెంతో గొప్ప ధన్యులు. మీరు ఆశీర్వదించబడిన వారు. లోకములో ఉన్నవారు భ్రష్టత్వంలో ఉన్నారు, తుచ్చమైన అభిలాషలకు అప్పగించబడ్డారు, దుష్ట మనసుకు అప్పగించబడ్డారు. అవాంఛమైనవి చేయుచు లోకములో వారు చెడిపోయి ఉన్నారు. దేవుడు మనల్ని అయితే రక్షించి ఈరోజు తన సన్నిధి చేర్చుకున్నాడు. పాపము నుండి విడిపించాడు, దురాత్మల నుండి విడిపించాడు, పరిశుద్ధులుగా పవిత్రులుగా చేశాడు, పరలోక రాజ్యానికి మనల్ని వారసులుగా చేశాడు. సృష్టిని కానీ దేనిని విగ్రహంగా చేసుకోవడం కానీ మీరు చేయకూడదని ప్రభు చెప్తున్నాడు. ఒకవేళ విగ్రహారాధనలోనూ ఉన్నావేమో అమ్మా, అది భయంకరమైన శాపము, అది భయంకరమైన పాపము, అది దేవునికి విరోధమైనది. దేవుడు దాన్ని అసహించుకుంటున్నాడు. దేవుడు విగ్రహారాధికుల విషయంలో వేదన పడుతున్నాడు, యాతన పడుతున్నాడు, బాధపడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు, భరింపలేనంత దుఃఖపడుతూ ఉన్నాడు. అయ్యో, నా జనులకు తెలివి లేదు, వివేచన లేదు, నా జనులు పశుప్రాయులు అని చెప్తూ ఉన్నాడు.
ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంత వాని దొడ్డి నెరుగును గాని నా పిల్లలు నన్ను గ్రహింపలేకపోతున్నారని ప్రభు వాపోతూ ఉన్నాడండి. అమ్మా, విగ్రహముల జోలికి వెళ్ళొద్దు. విగ్రహములను చూడ్డానికి కానీ వాటి పేరు ఉచ్చరించడానికి కూడా మీరు ఇష్టపడద్దు. అంతేకాదు, వెండిని కానీ బంగారు కానీ లేకపోతే ఇల్లును కానీ లేకపోతే పొలమును కానీ లేకపోతే భార్యను కానీ భర్తను కానీ పిల్లలను కానీ విగ్రహంగా చేసుకోవద్దా. దేనిని విగ్రహముగా చేసుకొనవద్దు. దేనిని విగ్రహముగా చేసుకొనవద్దు. ప్రభు కోసం, ప్రభు యొక్క సత్యములో నిలబడి సత్యవంతుని యందుండు, సత్యవంతుని యందు ఉండాలి. దేవుడే మన కోసం ఈ లోకానికి వచ్చి మనకు వివేచన అనుగ్రహించాడు, జ్ఞానం అనుగ్రహించాడు, బుద్ధిని అనుగ్రహించాడు, ఆలోచన మనకు అనుగ్రహించాడు, సత్యవాక్యమును మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి స్తోత్రం చెప్పండి. అయ్యా, మాకు సత్యవాక్యం అనుగ్రహించినందుకు స్తోత్రం నాయన. సత్యవాక్యము మాకు అనుగ్రహించినందుకు స్తోత్రం. నీ జీవవాక్యమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రమయ్యా, స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి. ఈరోజు నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రం నాయన. ఇక మా జీవితంలో ఇంకా దేనిని విగ్రహంగా చేసుకోము నాయన. సినిమాను కానీ, సీరియళ్ళు కానీ, వెండిని కానీ, బంగారును కానీ, వడ్డానాలను కానీ, వంకెలను కానీ, అయ్యా మరి ముక్కురాలను కానీ, చంపరాసులను కానీ, నైనా ప్రభువా పాపటి పిల్లలను కానీ, ఇది కావాలి అది కావాలనే విగ్రహంగా చేసుకోకుండా నా తండ్రి, మా జీవితంలో మేము దైవభక్తి గల స్త్రీల వలె మెదలడానికి మీ కృప మాకు దయచేయనైనా. దైవభక్తి గల స్త్రీల వలె, దైవభక్తి గల పురుషుల వలె మమ్మల్ని తీర్చిదిద్దు నాయనా. మీ ఆత్మ ద్వారా ప్రతి కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాను. అన్ని విషయములలోనైనా మమ్మల్ని వర్ధిల్ల చేయండి. ముఖ్యంగా నీ ఆత్మతో మమ్మల్ని నింపి నీ వాక్యమును మా హృదయంలో నూరంతలుగా ఫలింపజేసి నూరంతలుగా ఆశీర్వదించి వాక్యానుసారంగా జీవించే కృపను మాకు దయచేయమని యేసుక్రీస్తు ప్రభు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. స్తుతించుమా నా ప్రాణమా, కీర్తించుమా.